హైదరాబాద్లోని అక్రమ కట్టడాలపై హైడ్రా విరుచుకుపడుతున్న విషయం తీవ్ర చర్చనీయాంశంగా అవుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ విషయంలో కమర్షియల్ భవనాలు, గృహ సముదాయాలు, విద్యా సంస్థలకు చెందిన భవనాల విషయంలో హైడ్రా విభిన్నంగా ముందుకు వెళ్తుందని అంటున్నారు. ఈ సమయంలో రాజాసింగ్ స్పందించారు.
హైడ్రా అధికారులు ఒవైసీకి చెందిన ఫాతిమా కాలేజీని ఎప్పుడు కూల్చేస్తారని రాజాసింగ్ ప్రశ్నించారు. ఆ కాలేజీని ఏ రోజు కూలుస్తారో సీఎం రేవంత్ రెడ్డి, హైడ్రా కమిషనర్ రంగనాథులు తేదీని ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇదే సమయంలో ఓవైసీ కాలేజీలను కూల్చని పక్షంలో హైడ్రా విఫలమైనట్లేనని ఆయన విమర్శించారు.
హైడ్రా కమిషనర్ గారికి, అదేవిధంగా telangana ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా చెప్పిన, ఇవాళ కూడా చెప్తున్నా, ఈ ఫాతిమా ఓవైసీ కాలేజ్ని మీరు ఎప్పుడు డెమాలిష్ చేస్తారు? వాళ్ళకి నోటీస్ కూడా పంపించేసినారు. మళ్ళీ ఇంకా లేట్ ఎందుకు అవుతుంది? ఇవాళ జనాలు అంటున్నారు ఈ హైడ్రా కాదు, ఇది హైడ్రామా నడుస్తుంది. పేదోళ్ళది ఇల్లులు పొలగొట్టడానికి ఇమీడియట్గా వీళ్ళ దగ్గర జేసీబీలు, పెద్ద పెద్ద మిషన్లు దొరుకుతుంది. మళ్ళీ ఈ ఫాతిమా కాలేజ్ని పలగొట్టడానికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది? ఏదో కాంప్రమైజ్ అయిపోయిందా ముఖ్యమంత్రికి ఎంఐఎంఓలకి, లేక అక్బరుద్దీన్ ఓవైసీ వార్నింగ్ ఇస్తే ముఖ్యమంత్రి గారు భయపడ్డారా అని జనాల్లో ఈ విధంగా ఒక చర్చ జరుగుతుంది. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక్కటొక్క మాట చెప్తున్నా, మీరు ఇంత పెద్ద ఎత్తున హైడ్రా ఒక కమిటీని ఇలా మీరు యాక్టివ్ చేసినారు, దానికి ప్రత్యేకంగా ఒక కమిషనర్ అపాయింట్ చేసినారు, ఎక్కడెక్కడ చెరువులు కబ్జా అయింది దానికి మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేయాలి, చెరువుల్ని కాపాడాలని ఒక మీరు డిసిషన్ తీసుకున్నారు. కానీ ఎప్పటి వరకు మీరు ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేయరు అప్పటి వరకు మీరు ఫెయిల్ అనుకోండి, అప్పటి వరకు మీరు ఫెయిల్. ఏ రోజు మీరు ఫాతిమా ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేస్తారు కదా, మొత్తం telangana కి మీరు హీరో అవుతారు. నేను ఓపెన్ చెప్తున్నా, మీరు telangana కి హీరో అవుతారు. ఎందుకంటే గతంలో ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చినారు.
హైదరాబాద్ సిపిగా senior IPS officer CP Anand బాధ్యతలు స్వీకరించారు. హైదరాబాద్ సిపిగా ఆయన బాధ్యతలు చేపట్టడం రెండోసారి కావడం గమనార్హం. హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ను మరింత మెరుగుపరుస్తామన్నారు.
ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక భాగమని పేర్కొన్నారు. ప్రజలతో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుందని, నేరస్తులతో గట్టిగా పోలీసింగ్ పనిచేస్తుందన్నారు. వినాయక నిమజ్జనం అనేది హైదరాబాదులో కీలకమన్నారు. వినాయక నిమజ్జనం అనేది ప్రశాంతంగా అయ్యేలా చర్యలు తీసుకుంటామన్నారు.
అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే పేరు పైన కొంతమంది అడ్వాంటేజ్ తీసుకోవడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. మీకు కూడా తెలుసు, నేను 2 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా గట్టి పోలీసింగ్ చేస్తూ ఉన్నాను. గట్టి పోలీసింగ్ చేస్తాము. ప్రజల కోసం 90-95% ప్రజలకు పోలీసుతో ఎటువంటి సంబంధం ఉండదు. గట్టి పోలీసింగ్ ఉంటే శాంతి భద్రతలు మంచిగా ఉంటాయి. ప్రజలు దాని గురించి మంచిగా సేఫ్గా ఫీల్ అవుతారు.
అన్న, కెమెరా కిందకి చెప్పండి.
అందుకే గట్టిగా పోలీసింగ్ చేసి ఏవైతే అన్స్క్రూపులస్ ఎలిమెంట్స్ ఉన్నాయో, క్రిమినల్ ఎలిమెంట్స్ ఉన్నాయో వాటిపైన ఉక్కుపాదం తప్పదు, అది ఎట్లయినా మేము చేస్తాం. కానీ ఎవరైతే సామాన్యులు ప్రజల పోలీస్ స్టేషన్కి వస్తారో, ఎవరితోనైతే మేము ఇంటరాక్షన్ ఉంటుందో తప్పకుండా వారితో ఫ్రెండ్లీగా ఉండవలసిందే, దాంట్లో ఎటువంటి తేడా ఉండదు. సో ఇది ఈ మెసేజ్ అందరికి తెలుసు, అది తప్పకుండా మేము చేపడతాం.
సార్, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది చాలా కీలక దశలో ఉంది. కొంతమంది ఇంకా పరారీలో ఉన్నారు. ఈ కేసుని ఎట్లా టేకప్ చేయబోతున్నారు?
అది దాని గురించి అంత ఐడియా లేదు, నేను సమీక్షిస్తాను.
అక్రమ నిర్మాణాలపై హైడ్రా దూకుడు పెంచింది. చెరువులు, కుంటలు అన్యాక్రాంతం చేసి నిర్మించిన అక్రమ నిర్మాణాలపై కొరడా జులింపించింది.
అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించిన నిర్మాణాలను హైడ్రా అధికారులు, రెవెన్యూ, మున్సిపాలిటీ అధికారుల సమన్వయంతో పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు.
ముచ్చర్లలో గ్రీన్ ఫార్మా సిటీ అభివృద్ధిపై అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు.
ఈ సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ముచ్చర్లలో గ్రీన్ పార్క్ సిటీ అభివృద్ధి ప్రక్రియను వేగవంతం చేయాలని అధికారులకు సీఎం ఆదేశించారు. పూర్తిగా కాలుష్యరహితంగా ఉండేలా గ్రీన్ ఫార్మా సిటీ అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని సీఎం తెలిపారు. గ్రీన్ ఫార్మా సిటీ అభివృద్ధికి అవసరమైతే నూతన సాంకేతికతను ఉపయోగించుకోవాలని సూచించారు సీఎం.
నూతన పిసిసి అధ్యక్షులుగా ఎన్నికైన మహేష్ కుమార్ గౌడ్కి అభినందనలు వెల్లువెత్తాయి. రాష్ట్రం నలుమూలల నుంచి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్లో పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ను కలిసేందుకు భారీగా తరలివచ్చారు కార్యకర్తలు. బాణాసంచా కాల్చుతూ, స్వీట్స్ పంచుతూ సంబరాలు చేసుకున్నారు. తనపై అభిమానంతో తరలివచ్చి శుభాకాంక్షలు తెలిపిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు మహేష్ కుమార్ గౌడ్.
విశ్వవిద్యాలయాల్లో వీసీలను నియమించాలని, దాంతోపాటు బోధన, బోధనేతర సిబ్బందిని కూడా నియమించి విశ్వవిద్యాలయాల ఉనికిని కాపాడాలని విద్యార్థి సేన అధ్యక్షుడు శివప్రసాద్ డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం విశ్వవిద్యాలయాలను అభివృద్ధి చేయడం విషయంలో విఫలం చెందించన్నారు.
ఇప్పుడున్న ప్రభుత్వం కూడా విశ్వవిద్యాలయాల అభివృద్ధికి అడుగులు వేయడం లేదని మండిపడ్డారు. రాష్ట్ర గవర్నర్ చొరవ తీసుకుని విశ్వవిద్యాలయాల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
వీసీలను నియమించాలి. అదేవిధంగా టీచింగు, నాన్ టీచింగు పోస్టులు దాదాపు 82% పైగా ఇలా ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి ఆగిపోయింది. ఇవన్నీ డిమాండ్ చేస్తూ ఇలా విద్యార్థి ఆధ్వర్యంలో గవర్నర్ గారికి పోస్ట్ కార్డు ఉద్యమం అనేది ఇలా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఇలా వీసీలు లేక ఇలా యూనివర్సిటీలో, తెలంగాణలో యూనివర్సిటీలలో విద్యా ప్రమాణాలు మొత్తం పడిపోయిన పరిస్థితి వచ్చింది. దాదాపు పడిపోయే పరిస్థితి ఇవాళ వచ్చింది. అదేవిధంగా ఇలా సిబ్బంది టీచింగు, నాన్ టీచింగ్ పోస్టు మొత్తం ఖాళీగా ఉండి ఇలా విద్యార్థులకు బోధన లేక ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అదేవిధంగా ఇవాళ విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి మొత్తం ఆగిపోయింది. గత ప్రభుత్వంలో ఇదే విశ్వవిద్యాలయాలు అనేక అణిచివేతలకు గురైంది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాకనైనా విశ్వవిద్యాలయాలు ఎంతో ముందుకు పోతాయని చెప్పేసి, విద్యా ప్రమాణాలు పెరుగుతాయని చెప్పేసి ఇలా యావత్ తెలంగాణ యూనివర్సిటీలు మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. కానీ అలాంటి అడుగులు కూడా, అలాంటి ముందు చూపు కూడా ఇక్కడ ఈ ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఇవన్నిటిని మేము డిమాండ్ చేస్తూ ఇలా గవర్నర్ గారికి ఇలా పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా ఇలా మా యొక్క డిమాండ్లను మేము చేస్తూ ఉన్నాం. ఇవాళ పోస్ట్ కార్డు ఉద్యమం అన్నది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాలు కూడా ఈ పోస్ట్ కార్డు ద్వారా ఇలా యూనివర్సిటీలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఇలా మేము గవర్నర్ గారికి పోస్ట్ కార్డు ఇస్తాం.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్లో నకిలీ డాక్టర్ భిక్షపతిని పోలీసులు అరెస్టు చేశారు. ఉప్పల్ అన్నపూర్ణం కాలనీ మండే మార్కెట్లో ప్రైవేట్ క్లినిక్ నడుపుతున్నాడు భిక్షపతి. ఎంబీబీఎస్ పేరుతో మణికంఠ పాలిక్లినిక్ పెట్టి 5 ఏళ్లుగా జనానికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఎస్ఓటి పోలీసులు తనిఖీలు చేయగా ఈ ఫేక్ డాక్టర్ను భాగోతం బయటపడింది.
అసలు అతను ఎంబీబీఎస్ చదవకుండానే లైసెన్స్ లేకుండా క్లినిక్ నడుపుతున్నారని విచారణలో తేలింది. దీంతో ఫేక్ డాక్టర్ భిక్షపతిని ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఉప్పల్ పోలీసులు. ఈ మధ్య రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ వైద్యులు ఎక్కువ అవుతున్నారు. డాక్టర్ చదవకుండానే క్లినిక్లు పెట్టి వైద్యం చేస్తున్నారు. వచ్చి రాని వైద్యం చేస్తూ పేద ప్రజల ప్రాణాలు తీస్తున్నారు.
అన్నపూర్ణ కాలనీలో నిన్న సాయంత్రం నిన్న తేదీ 9/9/2024 సాయంత్రం ప్రాంతంలో మన మల్కాజ్గిరి జోన్ ఎస్ఓటి పోలీసులు ఉప్పల్ పోలీసుల ఆధ్వర్యంలో ఈ నకిలీ వైద్యుని గుర్తించడం జరిగింది. ఇతను భిక్షపతి పేరు. ఈ నకిలీ వైద్యుడు మణికంఠ MLT మన డయాగ్నాస్టిక్ సెంటర్ అండ్ పాలిక్లినిక్ అని చెప్పేసి ఒక హాస్పిటల్ నడిపిస్తున్నాడు. అతనికి ఎట్లాంటి పర్మిషన్స్ లేకుండా, అతనికి సర్టిఫికెట్స్ లేకుండానే డాక్టర్గా చలామణి అవుతూ అందరికీ డాక్టర్ భిక్షపతి అని చెప్పేసి ప్రిస్క్రిప్షన్స్ కూడా రాస్తూ వైద్యం చేస్తున్నాడు. అతను నకిలీ డాక్టర్ అని గుర్తించి మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
సుమారుగా 3 సంవత్సరాలుగా అక్కడ డాక్టర్గా కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది.
అంటే ఆయన డిఎంఎల్టీ అంటే ఆయన lab technician.
Lab technician, ఆయన qualified
Lab technician.
Diploma lab technician, కానీ అతను వైద్యం కూడా చేస్తున్నాడు. అతను వైద్యం చేయడానికి అనర్హుడు. అట్లా అతనికి ఎట్లాంటి సర్టిఫికెట్స్ కూడా లేవు.
చెరువుల కబ్జాలలో ఎంత గొప్ప వ్యక్తులున్నా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. చెరువులు, కుంటలను ఆక్రమించుకున్న పెద్దలు గౌరవంగా తప్పుకోవాలని సీఎం హెచ్చరించారు. హైదరాబాద్లోని telangana police అకాడమీలో జరిగిన పాసింగ్ అవుట్ పరేడ్కు ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ హాజరయ్యారు. అకాడమీలో శిక్షణలో మెరుగైన ప్రదర్శన చేసిన వారికి సీఎం మెడల్స్ అందించారు.
నాడు ఎక్కడి నుంచి హైదరాబాద్ నగరానికి తాగునీళ్ళు వచ్చేది కాదు. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచే లక్షలాది మంది హైదరాబాద్ బిడ్డలకు తాగడానికి నీళ్లు ఇచ్చారు. హైదరాబాదు దాహార్తిని తీర్చిన ప్రాజెక్టులు గండిపేట, హిమాయత్ సాగర్. ఇలాంటి ప్రాజెక్టుల చుట్టూతా బాగా సంపాదించుకున్న వాళ్ళు, ఆగర్భ శ్రీమంతులు ఫామ్ హౌజులు కట్టుకున్నారు. వాళ్ళు ఫామ్ హౌజులు కట్టుకుంటే మనకు అభ్యంతరం లేదు, వాళ్ళు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది. కానీ ఆ ఫామ్ హౌజులలో ఉన్న డ్రైనేజ్ కనెక్షన్ లేదు. వాళ్ళ డ్రైనేజ్ తీసుకొచ్చి గండిపేట నీళ్ళలో కలిపిండ్రు. వాళ్ళు వాడిన డ్రైనేజ్ నీళ్లు గండిపేట నీళ్ళలో కలిస్తే ఆ నీళ్లు తాగడానికి నగరానికి ఇస్తున్నాం. నేను అడుగుతున్న మిత్రులారా, ఇవాళ మీరు చెప్పండి, ఎవరో బలిసినోడు కట్టుకున్న ఫామ్ హౌస్ డ్రైనేజ్ నీళ్లు గండిపేట తాగు నీళ్ళలో కలుస్తుంటే ఆ నీళ్ళని నగర ప్రజలకు తాగడానికి ఇస్తే ముఖ్యమంత్రిగా నేను వైఫల్యం చెందినట్టు కాదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత చెరువులు, కుంటలు, నాలాలను ఎవడెవడో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ఉప్పెనై వరదలు వస్తున్నాయి. ఆ వరదలు ఎక్కడికి వెళ్తున్నాయి?
ఖమ్మం నగరం వరదల నుంచి పూర్తిగా తేరుకుందని, 3 రోజుల్లోనే నగరాన్ని సాధారణ స్థితికి తీసుకొచ్చామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఖమ్మంలో మున్నేరు వరదపై నగరపాలక సంస్థ కార్యాలయంలో జిల్లా కలెక్టర్, కమిషనర్లతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ ముంపు ప్రాంతాలను శుభ్రం చేయడంలో, ప్రజలను ఆదుకోవడంలో సామాజిక సేవా సంస్థలను జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందన్నారు.
ఖమ్మం పట్టణాన్ని వితిన్ 3 డేస్లో నార్మల్సీకి తీసుకొచ్చారు. అయినా సరే రిలీఫ్ క్యాంపుల్ని కంటిన్యూ చేయమని చెప్పాం. ఎందుకంటే వాళ్ళు ఇల్లు కడుక్కొని మళ్ళీ వాళ్ళు వంట చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చేదాకా కూడా రిలీఫ్ క్యాంపులు కంప్లీట్గా కంటిన్యూ చేయమని చెప్పాం. ఈ రోజు వరకు కూడా రిలీఫ్ క్యాంపులు నడుస్తూనే ఉన్నాయి. ఈ లోపుగా నిత్యావసర వస్తువుల పంపిణీ యుద్ధ ప్రాతిపదిక మీద చేశారు, బట్టలు ఇచ్చారు. వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలన్నింటినీ కూడా ఆ ఇంట్లో ఏదైతే రిసీడ్ అయినటువంటి ఇంట్లో, పరిశుభ్రం చేసుకున్న ఇంట్లో వాళ్ళకి చేరించడం జరిగింది. పెద్ద ఎత్తున ఎన్ఎస్పి కెనాల్స్ కానీ ట్యాంక్స్ కానీ పెద్ద ఎత్తున బ్రీచ్లు వచ్చినాయి. దానికి సుమారు 434 కోట్లు పర్మనెంట్ రిపేర్స్కి అవసరం ఉంటుంది. టెంపరీ అన్నీ కూడా ఎమ్మటే రిస్టోర్ చేయమని చెప్పాం. ఏది ఏమైనా సరే పంట పోయినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశం. హార్టికల్చర్ క్రాప్స్లో కూడా అదే పద్ధతిలో నష్టపోయింది. ఈ రకంగా మొత్తం కలెక్టర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా 730 కోట్లు మన జిల్లాలో డ్యామేజ్ జరిగినట్టుగా కేంద్రం నుంచి వచ్చేటటువంటి కరువు బృందానికి తెలియజేయాలని చెప్పి జిల్లా యంత్రాంగానికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ పార్టీ గాని బీఆర్ఎస్ పార్టీ నాయకులకు గాని మాట్లాడే అర్హత లేదని మాజీ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్ ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుకు సంబంధించిన హైకోర్టు తీర్పు ఇచ్చిందని న్యాయ నిపుణులతో మాట్లాడి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకున్నారన్నారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి తెలిపారు. పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిన బీఆర్ఎస్ పార్టీయేనని కడియం శ్రీహరి ఆగ్రహం వ్యక్తం చేశారు.
పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి శాసనసభ పక్షాలను పార్టీలో విలీనం చేసుకుని ఇతర పార్టీలకు చెందిన వారిని మంత్రి పదవులు కట్టబెట్టి ఈరోజు సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ పార్టీ ఫిరాయింపుల పైన మాట్లాడే అర్హత లేదు, నైతికత లేదు. గతంలో మీరు ఏం చేశారో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, సమీక్ష చేసుకోండి. ఏదో కోర్టు తీర్పును అడ్డం పెట్టుకుని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ కలలు కంటున్న ఉప ఎన్నికలు రావు. తొందరపడవలసిన అవసరం లేదు, ఎగిరి గంతేయవలసిన అవసరం లేదు. ఇంకా చాలా అంచెలు ఉన్నాయి, చాలా స్టేజెస్ ఉన్నాయి, చాలా దశలు ఉన్నాయి. అవన్నీ దాటిన తర్వాతనే నిర్ణయం ఉంటుంది.
హైదరాబాద్లోని గచ్చిబౌలిలో నిర్వహిస్తున్న రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. గెస్ట్ హౌస్లో ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి గుట్టు చప్పుడు కాకుండా ఏర్పాటు చేసిన పార్టీకి సినీ పరిశ్రమలోని పలువురు వ్యక్తులు హాజరైనట్లు సమాచారం. గచ్చిబౌలి టీఎన్జీఓ కాలనీలలోని ఓ గెస్ట్ హౌస్లో జరిగిన ఈ పార్టీలో గాంజాయి, ఈ సిగరెట్లు తదితర నిషేధిత పదార్థాలను విచ్చలవిడిగా వినియోగిస్తున్నట్లు తెలుస్తోంది.
పక్కా సమాచారంతో దాడి చేసిన మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు మొత్తం 18 మంది యువతీ యువకులను అదుపులోకి తీసుకున్నారు. ఇందులో 6 యువతులు ఉన్నారని పోలీసులు తెలిపారు.
వారి నుంచి 45 గ్రాముల గంజాయి ప్యాకెట్లు, 2 సిగరెట్లు, మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నామని వివరించారు. ఆపై వారిని గచ్చిబౌలి పోలీసులకు అప్పగించారు. ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని పోలీసులు వివరించారు.
9/2024 రాత్రి సమయంలో అందాజ 1 గంట ప్రాంతంలో నమ్మదగిన సమాచారం ప్రకారము టీఎన్జిఓస్ కాలనీ అలయబలాయి చౌరస్తా సమీపంలో అనుమతి లేకుండా ఒక బర్త్డే పార్టీ జరుగుతుందని మాకు సమాచారం వచ్చింది. మేము సిబ్బందితో కలిసి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ చేసినప్పుడు అక్కడ సుమారు ఒక 40 గ్రాములు డ్రై గాంజా దొరికింది. అదేవిధంగా ఒక హుక్కా పాట్, మిగిలిన కొంత మద్యం సేవించిన సీసాలు, మద్యం బాటిల్స్ తదితర వివరాలన్నీ ఇక్కడ మాకు సేకరించడం జరిగింది. దాంట్లో కొంతమందికి మేము టెస్ట్ చేసి చూస్తే ముగ్గురికి టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేసి చూస్తే ముగ్గురికి పాజిటివ్ వెళ్ళింది. వాళ్ళని తదుపరి పరీక్షల నిమిత్తము హాస్పిటల్ పంపించడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సుమారు 12 మంది యువకులు, 6 మంది యువతులను అదుపులో తీసుకున్నాం. ప్రస్తుతం వాళ్ళని విచారిస్తున్నాం. విచారించిన తర్వాత వారిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది.
పోలీసుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. తన ఇంటిపై కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి గాంధీ దాడికి వస్తే ఎందుకు అడ్డులేకపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దగ్గరుండి పోలీసులే తనపై దాడి చేయించారని మండిపడ్డారు. తనపై దాడి జరుగుతుంటే చూస్తూ ఉండిపోయారన్నారు. తన ఇల్లు ధ్వంసం చేస్తుంటే ఏమీ చేయలేకపోయారన్నారు. ప్రభుత్వం, పోలీసులు వ్యవస్థ విఫలమైందన్నారు. తెలంగాణ బిడ్డలం ఆంధ్ర వాళ్ళు దాడి చేస్తే ఊరుకుంటామా? తెలంగాణ పవరేంటో చూపిస్తామని సవాలు చేశారు. చర్యకు ప్రతిచర్య ఉందంటున్నారు. తనకు ప్రీ ప్లాన్గా హత్య చేయడానికి కుట్ర పన్నారని ఆరోపించారు.
అసలు ఆయన 3 సార్లు ఎమ్మెల్యే ఎట్లా గెలిచిండో, ఈ శేర్లింగంపల్లి ప్రజలు ఆయనకి ఎట్లా ఓట్లు వేసిండో నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే అసలు నేను టీఆర్ఎస్ పార్టీలో చేరినాడు, గాంధీ గారికి తెలియంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే 5 ఎమ్మెల్యేలు, నేను 10 మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకొని వస్తా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే 5 ఎమ్మెల్యేలు కదా అన్నాడు, నేను 10 మంది ఎమ్మెల్యేలు ఎట్లా తీసుకొని వస్తా? నంబర్ 1 ఆయనకి హిస్టరీ తెలియదు కావచ్చు. పోయి నీ రేవంత్ రెడ్డిని అడుగు, కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఏం సాయం చేసిండు అనేది నీ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తాడు. నీ రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్ ఎట్లయిండో నీ రేవంత్ రెడ్డిని అడుగు ఒక్కసారి చెప్తాడు. నీకు తెలియదు, ఎందుకంటే నువ్వు ఇక్కడోని కాదు కదా, ఎక్కడి నుంచి వచ్చినోని కదా. సో నీకు తెలంగాణ చరిత్ర ఎక్కువ తెలియదు, కాంగ్రెస్ పార్టీ చరిత్ర నీకు అసలే తెలియదు. ఒక్కసారి నీ రేవంత్ రెడ్డిని పోయి ఒక్కసారి నువ్వు అడుగు, కౌశిక్ రెడ్డి నీకు ఏం సాయం చేసిండు పిసిసి ప్రెసిడెంట్ కావడానికి అనేది రేవంత్ రెడ్డిని అడుగు. నేను కాంగ్రెస్ పార్టీకి మోసం చేయలేదు. ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఈటల రాజేందర్ గారికి 25 కోట్ల రూపాయలకి అమ్ముడు పోయిండు ఆ రోజు.
ఆయననే బాజాబ్తు ఏబిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ, మీరు రికార్డ్స్ తీయండి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ ఏబిఎన్ ఇంటర్వ్యూలో బీజేపీ క్యాండిడేట్ అయిన ఈటల రాజేందర్ గెలుస్తాడని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు. రేవంత్ రెడ్డి గారు అమ్ముడు వేయండి తప్పితే నేను అమ్ముడు పోలేదు. నువ్వు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిర్రు. రెండోది, ఎలా
కమ్యూనిస్టు పార్టీతో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ రాజ్యసభ సభ్యుడు సీతారామం ఏచూరి కన్నుమూశారు.
గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఢిల్లీ ఎయిమ్స్లో చేరి చికిత్స తీసుకుంటున్నారు. పరిస్థితి విషమించి తుది శ్వాస విడిచారు. ఆయన మృతితో కేవలం కమ్యూనిస్టు పార్టీ శ్రేణులే కాకుండా దేశ రాజకీయాల్లో విషాదం నెలకొంది.
ప్రాంతీయవాదాన్ని తెరపైకి తీసుకొస్తూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పార్టీ వైఖరా, ఆయన వ్యక్తిగతమా అనే దానిపై బీఆర్ఎస్ అధిష్టానం స్పష్టత ఇవ్వాలని ఎమ్మెల్యే దానం నాగేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో చిచ్చు పెడుతుందన్నారు. పీఏసీ చైర్మన్ ఆర్కేపురి గాంధీ నివాసానికి చేరుకున్న అనంతరం దానం మీడియాతో మాట్లాడారు. గాంధీ నివాసంలో భారాస విస్తృత స్థాయి సమావేశం పేరిట ఆయనను బద్నాం చేసి ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంతో తమకు తెలుసని ఎద్దేవా చేశారు. తాము అన్ని చేసే ఇక్కడికి వరకు వచ్చామని వ్యాఖ్యానించారు.
డిమాండ్.
సార్, ఇప్పుడు కండువా ఇప్పుడు కట్టుకోవాలి, వేపుకోవాలా లేదా అని ఎక్కడ లేదు, రాజ్యాంగం ఎక్కడ లేదు. ఇదే డ్రెస్ వేయాలి, ఇదే కండువా వేసుకోవాలని ఎక్కడ లేదు.
బీఆర్ఎస్ పార్టీ కాబట్టి పిఎస్సి చైర్మన్ ఇచ్చారనేది చెప్తున్నారు.
పిఎస్సి చైర్మన్ ఇచ్చారు, పిఎస్సి చైర్మన్ ఎలా ఇచ్చారు అంటున్నారు. మీరు మీకు క్వశ్చన్ చేస్తా ఉన్నా, మీరు ఎక్కడ నిన్న మీడియాలో చెప్తే రాలేదు. అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఆపోజిషన్గా వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఉంటే అది ఇవ్వకుండా అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. మీరు ఎందుకు ఇచ్చారు? అప్పుడు మీరు చేసిందేమో న్యాయము, వేరే వాళ్ళు చేసి అన్యాయమా? కాబట్టి మీరు ఇది ఇవన్నీ చెప్పకూడదు, ఇవన్నీ మాట్లాడకూడదు. మీకు నైతిక హక్కే లేదు. చేర్చుకున్న వాళ్ళు ఎందుకు చేర్చుకున్నారని మరి ఇంకా రకరకాల మాటలు మాట్లాడని, మేము మాటలు మాట్లాడము, సమయం వచ్చినప్పుడు చేతల్లో చూపిస్తాం.
ఈ పార్టీ సపోర్ట్,
ఆయన బ్రేక్ఫాస్ట్ పిలిచాడు, నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చాను, బ్రేక్ఫాస్ట్ చేసి పోతాను. మరి వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి మేము వస్తామంటున్నారు, వచ్చినప్పుడు ఎట్లా చెప్పాలో చెప్తాం.
బీఆర్ఎస్ పార్టీ సపోర్టు, నాయకుల సపోర్ట్ లేకుండానే పాడి కౌశిక్ ఇదంతా చేశారనుకుంటున్నారా మీరు?
అదే చెప్తున్నా కదా, వాళ్ళు ఏం చేస్తున్నా అంటే ఒక మనీ ఇది పెట్టి ఆయన రెచ్చగొడుతుంటే రెచ్చిపోతున్నాడు. మాకు తెలుసు కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంత ఉందో, ఎవరికి ఎంత కెపాసిటీ ఉందో మాకు తెలుసు. మేము అన్ని చేసే ఈడి దాకా వచ్చినాం. మాకు కొత్తగా మళ్ళీ నేర్పియొద్దు, మాకు మర్చిపోయినాయి
అరికెపూడి గాంధీని రోడ్ల మీద తిరగలేమంటారు.
ఈరోజు
మళ్ళీ మాకు అలవాటు నేర్పియొద్దు అని దయచేసి
ఎమ్మెల్యేగా సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు కౌశిక్ రెడ్డి. అప్పట్లో సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
చెప్పమ్మా, చెప్పేమో చెప్తా. వాళ్ళ పార్టీ ఆఫీస్లో చేస్తారా సమావేశం, ఈడ చేస్తారా?
మేడ్చల్ జిల్లా వరకు.
హామీలు అమలు చేయాలని కోరితే దాడులు చేస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. హైడ్రా అని హైడ్రామాలు చేశారని విమర్శించారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని రేవంత్ రెడ్డిని హెచ్చరించారు. రేవంత్ రెడ్డి దుష్ట సంప్రదాయాలకు తెరలేపుతామన్నారు. అన్ని ఆయనకి మెడకే చుట్టుకుంటాయని చెప్పారు. ఎన్ని డైవర్షన్లు చేసినా హామీల గురించి ప్రశ్నిస్తూనే ఉంటున్నామన్నారు.
కొండాపూర్లోని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లిన ktr ఎమ్మెల్యేను ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. దాడి ఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు. బీఆర్ఎస్ నేతల ప్రశ్నలకు సమాధానం చెప్పలేక దాడులు చేస్తున్నారన్నారు. కౌశిక్ రెడ్డి ఏం తప్పు మాట్లాడారని ప్రశ్నించారు. పార్టీ మారిన వారు దమ్ముంటే రాజీనామా చేయాలని కోరారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలన్నారు.
హోంమంత్రి ఉన్నాడో లేడో ఎవరికి తెలియదు, ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ఢిల్లీకి ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు 22 సార్లు ఎక్కుడు దిగుడు తప్ప పీకిందేమీ లేదు. కనీసం హైదరాబాద్లో శాంతి భద్రతలను కంట్రోల్ చేయలేని దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఇవాళ ఒక ఎమ్మెల్యే ఇంటి మీదికి మాత్రం గూండాలను పోలీసులు ఎస్కాటిచ్చి పంపిన ఒక దౌర్భాగ్యపు చరిత్రహీన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మిగిలిపోతాడు. నేను అడుగుతా ఉన్నా మా కౌశిక్ రెడ్డి అడిగిన ప్రశ్ననే, ఏ పార్టీలో ఉన్నావు గాంధీ? అసలు మీ 10 మంది ఎమ్మెల్యేలు ఎవడైతే పార్టీ మారినరో, ఎవరిని ఇంటింటికైతే పోయి ముఖ్యమంత్రి అనేటోడు కండువా కప్పిండో, ఫస్ట్ మీరు ఏ పార్టీలో ఉన్నారో చెప్పండి. మీకు ఇప్పటికే స్పీకర్ దగ్గర పిటిషన్లు ఉన్నాయి 10, స్పీకర్ గారు కూడా తేల్చాల. ఇవన్నీ కాదు, ఇవేమీ లేదు, మేము రైతు రుణమాఫీ మీద అడిగితే, లేదా వరద బాధితుల తరపున ప్రశ్నిస్తే, లేదా రైతు బంధు ఎప్పుడేస్తావని అడిగితే, మహిళా సోదరిమణులకు 2500 ఎప్పుడు ఇస్తావని అడిగితే, లేదా పెన్షన్లు ఎప్పుడు పెంచుతావని అడిగితే, 100 రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తా అన్న సన్నాసి ఎక్కడ తెచ్చిండు ముఖ్యమంత్రి అని అడిగితే తట్టుకోలేక హెడ్లైన్ మేనేజ్మెంట్ కోసం, అటెన్షన్ డైవర్షన్ కోసం ఒక దిక్కు హైడ్రా అని హైడ్రామా, ఇంకో దిక్కు ఈ రకంగా ఎమ్మెల్యేల ఇంటి మీదకే గూండాలను పంపడం అంటే దీనికంటే సిగ్గుచేటు ఇంకొకటి ఉండదు. తప్పకుండా నేను రేవంత్ రెడ్డిని అంటా ఉన్నా.